శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ సుదర్శన చక్రస్తవము. దైత్య చక్రనాశకమగు శ్రీహరి చక్రానికి నమస్కరిస్తున్నాను. వెయ్యి కిరణాల దీప్తి దీప్తితో వేయి అంచులతో వెలిగే పవిత్రమగు విష్ణు చక్రానికి నమస్సులు. ఈ సుదర్శన దేవునికి నాభియందు బ్రహ్మ, ముఖభాగాన శూలపాణి శంకరుడు, అంచుల మొదళ్లలో ఇంద్రాదిత్య అగ్నులతో కూడిన దేవసమూహం నిలిచి ఉన్నారు. ఈ ప్రభువు వేగం వాయు జల అనల పృథివీ గగన సమన్వితం, అప్రతిహతం. అరల కిరువైపులా మేఘాలు, విద్యుత్తులు, గ్రహతారకలు పరివేష్టించి ఉన్నాయి. బాహ్య ప్రాంతాన వాలఖిల్యాది తపోధనులు సేవిస్తూ ఉన్నారు. అలాంటి శ్రేష్టమైన వాసుదేవుని ఆయుధానికి ప్రణమిల్లుతున్నాను. ఓ ప్రభు సుదర్శన దేవ, విష్ణుచక్రరాజా, నేను దేహంతో వాణితో మనసుతో చేసిన పాప సమూహాన్నంతా నీ అగ్నిశిఖలతో దహించివేయము. నా వంశంలో తల్లి వైపున కానీ తండ్రి వైపున కానీ సంభవించిన పాపాలన్నింటినీ తక్షణమే హరించము. ఓ అచ్యుతుని ఆయుధమా, నీకు నమస్సులు. నా మానసికాలైన ఆధు ఆధులు శరీర సంబంధితాలై వ్యాధులు నశించునుగాక. శ్రీచక్రేశ్వర, నీ పవిత్ర నామస్మరణంచే నా దురితాలన్నీ క్షయముగాక. నీకు శతసహా నమస్సులు. అలా స్తుతించి ఆ బుద్ధిమంతుడు ఆ సుదర్శన భగవానుని భక్తితో అర్చించి పాప ప్రణాశకుడగు పుండరీకాక్షుని స్మరించాడు. ఆ చక్రం బలి పూజనందుకుని ఆ అసురులందరినీ అసురులందరినీ తేజోహీనులను గావించి దక్షిణ విషు వత్సత్కలాన పాతాళం వదిలి వెళ్ళిపోయింది. నారద, సుదర్శనం వెళ్ళగా వ్యాకులమైన ఘోరమగు ఆపదకు లోనై ఆ బలి రాజేంద్రుడు తన తాతయ్యకు ప్రహ్లాదుని స్మరించాడు. వెంటనే ఆ పరమభాగవతుడు సుతలాన్ని చేరుకుని ఎదురుగా అర్ఘ్యపాత్రతో నిలబడ్డ మనిషిని చూశాడు. ఓ బ్రహ్మన్, పితామహుడు ఈశ్వరుడు అయిన ప్రహ్లాదుని విధిపూర్వకంగా అర్చించి రెండు చేతులు జోడించుకుని బలి అతనికి ఇలా విన్నవించాడు. వ్యాకుల చిత్తుడనే నేను స్మరించినంతనే తమరు దయచేశారు. ఓ తాతపాద, నాకు ఈ సమయాన హితము పథ్యము శ్రేయస్కరము అయిన కర్తవ్యం సెలవియ్యండి. సంసారంలో ఉంటూ దాని బంధాల్లో పడకుండా ఉండడానికి ఆచరించదగినదేమి? సంసార సముద్రంలో పడి కొట్టుకునే అల్పబుద్ధులకు మానవులకు దాన్ని దాటించగల నావ ఏది? ఏం చేస్తే నరుడు ఈ సంసార సాగరాన్ని దాటగలడు? నారద, బలివేసిన ప్రశ్నకు ఆ దైత్య భాగవతుడు బాగా ఆలోచించి ప్రపంచ జీవులకు మేలు కలగజేసే ఉపాయాన్ని ఇలా వివరించాడు. సాధు సాధు దానవేశ్వర, చక్కని ప్రశ్న అడిగావు. చక్కగా వినుము. నీకును సంసార కూపంలో పడిన వారందరికీ హితమేదో చెబుతున్నాను. వత్స బలి, ఈ సంసారం ఒక సముద్రం. అది ద్వంద్వాలు, ఆది ద్వంద్వాలు, సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు, మంచి చెడ్డలు అనే పరస్పర ప్రతికూల పవనాల తాకిడికి ఎప్పుడూ అల్లకల్లోలంగా ఉంటుంది. భయంకరమైన విషయవాసనలే అందులోని నీరు. అలాంటి సముద్రంలోకి మానవులు ఎలాంటి నావా లేకుండా దూకుతారు. పైపెచ్చు భార్యాబిడ్డల పోషణ రక్షణలనే బరువు నెత్తిన వేసుకుని దిగుతారు. అటువంటి దుఃఖార్తులకు ఒకేక ఆధారం నావా కలదు. ఆ నావయే విష్ణు భగవానుడు. ఆది మధ్యాంతరహితుడగు ఆ శ్రీహరి నారాయణుని కళ్యాణ ప్రదాతను వరేణ్యుడగు దేవదేవుని గరుడవాహనుడగు శ్రీయపతిని ఆశ్రయించిన ధీరులకు యమధర్మరాజు వీటికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎందుకనగా యమధర్మరాజు వీటికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎందుకంటే యముడు పాశహస్తులైన తన భటులకు చెవిలో ఇలా ఆదేశిస్తాడు: దూతలారా, భగవంతుడకు విష్ణునాశ్రయించిన వారి పొంతకు పోకుడు. వైష్ణవులు కాని వార్లపైననే అధికారం కలదు సుమా, విష్ణు భక్తులపైన కాదు. నరశ్రేష్ఠుడగు ఇక్ష్వాకు ప్రభువు పరమభక్తుడిలా శాసనం గావించాడు. విష్ణు భక్తులకు వారిపై యమునికి ఎలాంటి అధికారమూ లేదు. హరిని కీర్తించిన నాలుకయే నాలుక, ఆయనకు అర్పితమైనదే నిజమైన చిత్తం. ఆ ప్రభువును పూజించు చేతులే శ్లాఘాపాత్రాలు. శ్రీహరి పాదకమలాలను అర్చించని చేతులు చెట్ల కొమ్మలకు సమానములు. శ్రీహరి గుణగానం చెయ్యని నాలుక కప్పగొంతుతో సమానం, కొండ నాలుకతో సమానం, రోగిష్టి నాలుక. విష్ణుపాద కమలాలను పూజించిన వాడు జీవించిన చచ్చిన వానితో సమానం. వాణ్ణి చూసి బంధువులంతా విలపించాలి. ఎల్లప్పుడూ వాసుదేవుని పూజలో మునిగి ఉండేవారు మరణించిన వారి కోసం చింతించకూడదు. ఇది సత్యం. నిజం చెబుతున్నాను. శరీరం కలవి, మానసికమైనవి, నోట ఉచ్చరించలేని ఉచ్చరించ ఉచ్చరించేవి, ఆకారం కలవి లేనివి, కనిపించేవి కనబడనివి, స్పర్శకు అందేవి, కదిలేవి కదలనివి, సమస్త వస్తువులు కేశవాత్మకాలే. భగవంతుడకు వామనుని నాలుగు విధాలు అర్చించేవారు దేవదానవ సహితాలకు లోకాలన్నింటినీ అర్చించినట్లే అగును. బిడ్డ బలి, సముద్రంలో రత్నాలు ఎలా అసంఖ్యాకంగా ఉంటాయో అలాగే ఆ చక్రధరుని కళ్యాణ గుణాలు కూడా అనంతాలు, లెక్కింపరానివి. బాబు, శంఖచక్ర గదా సారంగధరుడు, గరుడధ్వజుడు, లక్ష్మీపతి, వరదుడు, భవభయనాశకుడు ఒక విష్ణుని ఆశ్రయించిన వారు తిరిగి సంసార కూపంలో పడరు. ఎవరి చిత్తంలో సదా గోవిందుడుంటాడో వారికి పరాభవం అంటూ ఎన్నడూ ఉండదు. వారు చావుకు భయపడరు. భక్తపరాయణుడగు విష్ణుదేవుని శరణొందిన వారికి యమదర్శనం కాని నరకవాసం కానీ ఉండదు. విష్ణు భక్తునికి కలిగే ఉత్తమ గతులు కేవల శృతిశాస్త్ర పండితులైన విప్రులకు లభించవు. యుద్ధంలో శత్రువుని ఎదిరించి మరణించిన వారికి లభించు పదవి కన్నా అధికమైన పదవిని విష్ణు భక్తులకు నరశ్రేష్ఠులు పొందుతారు. ధర్మశీలురు, సత్వగుణ సంపన్నులు మహాత్ములకు లభించే ఉత్తమ గతులు భగవత్ సేవకులు అనుభవిస్తారు. ఓ దైత్య సార్ధుల, అనన్య చిత్తంతో వాసుదేవుని భజించు వారు సర్వభూత నివాసి, సూక్ష్ముడు, అవ్యక్తుడు అగు ఆ ప్రభువు శ్రీ విగ్రహంలో లీనమవుతారు. నడుస్తూ లేస్తూ నిద్రిస్తూ మేలుకుంటూ తింటూ త్రాగుతూ సర్వకాల సర్వావస్థల్లోనూ నారాయణ ధ్యానమగ్నులకు వారిని మించిన పుణ్యభాజనులుండబోరు. భవబంధ ఛేది ఖడ్గ పరశుధారియగు వైకుంఠునికి విధి విధానంగా ధ్యానమగ్నులకు వారిని మించిన పుణ్యభాజనములుండబోరు. భవబంధ ఛేది ఖడ్గ పరశుధారియగు వైకుంఠునికి ప్రణామాలు చేస్తే పునర్భవం ఉండదు.
ఆ ప్రభువు సర్వక్షేత్రాల్లో ఎల్లప్పుడూ క్రీడిస్తూ ఉంటాడు. ఆ మహా తేజస్వి అందరి దేహాల్లో ఆసీనుడై ఉంటాడు. అయితే వార్ల కర్మలచే బంధించబడడు. విష్ణువును ప్రేమించే వారిని ఆయన కూడా ప్రేమిస్తాడు. ఓ బలి, భక్తితో సదా వినమతులై దామోదరుని ధ్యానార్చనలు గావించే భగవత్ పరాయణులకు పునర్జన్మ ఉండదు. ప్రాతకాలాన్ని మేల్కొని మధుసూదనుని భక్తితో స్మరించేవారు సంసారమనే రొంపులో పడరు. ఉదయం లేచి విష్ణుని కళ్యాణ గాథలు వినేవారు, స్తుతించు వారిలో సమస్త ఆపదలు అధిగమించే అధిగమిస్తారు. శ్రీహరి వాక్యామృతాన్ని తమ నిర్మలాలైన కర్ణపాత్రలతో గ్రోలి తృప్తి చెందేవారు అన్ని కష్టాలను అధిగమిస్తారు. చక్ర గదాధరునిపై అవ్యభిచారిణియగు భక్తి నెరపువారు యోగేశ్వరుడుకు శ్రీహరి శాశ్వత పదాన్ని పొందుతారు. శ్రీ విష్ణుని అద్భుత కార్యాలను సదా మానసించు భక్తులు పొందే పరమపదాన్ని వేయి జన్మల కాలం తపస్సు చేసినా పొందలేరు. నిరంతరం పరాభక్తితో విష్ణుని మానసించని వారు ఎంత జపం చేసినా, ఎన్ని మంత్రాలు అనుష్ఠించినా, ఎన్నాళ్ళు తపస్సు చేసినా, ఎన్ని ఆశ్రమాలు సేవించినా ఏమి ప్రయోజనం? మధుసూదనుని ద్వేషించి వారు చేసే యజ్ఞాలు వృధా, వేదాధ్యయనం వృధా, దాన వ్రతాలు వృధా, తపస్సు వృధా, కీర్తి ప్రతిష్టలు వృధా. జనార్దనుని భక్తునికి బహుమంత్రాల వల్ల లాభమేమి? ఓం నమో నారాయణాయ అనే ఒక్క మంత్రమే సర్వార్థాలను సిద్ధింపజేస్తుంది. విష్ణువునే దిక్కని నమ్మువారకు పరాజయం ఎక్కడిది? ఇందీవర శ్యాముడగు జనార్దనుని హృదయంలో ప్రతిష్ఠించుకునే వారికి పరాభవం ఎక్కడా? కనుక సర్వమంగళకరుడు, వరదాయకుడు, వరేణ్యుడు, సర్వలోక ప్రభువు అగు నారాయణునికి నమస్కరించి సర్వకార్యాలు చేసుకోవాలి. దురాచారం వల్ల సంభవించే విష్టివ్యతిపాతం మొదలైన ఘోర విపత్తులు ఓ మహాదైత్య విష్ణు నామస్మరణ మాత్రాన నశించిపోతాయి. వెయ్యి కోట్ల తీర్థాల సేవన, నూరు కోట్ల తీర్థ స్నానం శ్రీమన్నారాయణునికి చేసే ఒక్క నమస్కారంలో పదహారో భాగానికి కూడా సమానం కావు. విష్ణునామ సంకీర్తనం వల్ల పృథివిలో గల సర్వతీర్థాల ఫలం, సర్వ దేవాలయాలను చూసిన పుణ్యం లభిస్తుంది. శ్రీకృష్ణ నమస్కార పరాయణులకు వారికి లభించే ఉత్తమ లోకాలు ఎన్నెన్నో వ్రతాలు చేసిన వారికి, ఎంతో కఠోర తపస్సులో మగ్గిన వారికి లభించవు. ఇతర దేవతలను అర్చిస్తూ కృష్ణుని మీద కపటభక్తి నటించే నరుడు కూడా సాధు మహాత్ములు పొందే ఉత్తమగతిని పొందుతాడు. నిరంతరాయంగా హృషికేశుని పూజించే వారికి కలిగే ఫలం శాస్త్రోక్త విధిగా తపస్సు చేసిన వారికి కూడా దొరకదు. త్రిసంధ్యలందు పద్మనాభని స్మరించే మేధావులు ఉపవాస ఫలాన్ని పొందుతారు. కనుక ఓ బలి, శాస్త్రోక్త విధిగా కర్మాచరణం చేస్తూ శ్రీహరిని ఆరాధించుము. ఆ ప్రభువు అనుగ్రహం వల్ల శాశ్వతమైన పరమసిద్ధిని పొందుతావు. మనసు ఆ ప్రభువు మీదనే ఉంచుము. ఆయనకు భక్తుడవు కమ్ము. ఆయనకు ప్రీతిగా యజ్ఞాదులు గావించుము. ఆయనకే నమస్కరించుచూ ఉండుము. ఆ దేవుని ఆశ్రయించినచో పుత్ర, సకల సుఖాలు పొందుతావు. ఆది పురుషుడు, అనంతుడు, అజరుడు, అవ్యయుడు అగు హరిని ఎవరు రాత్రింబవళ్ళు ప్రతిదినం స్మరిస్తారో ఆ మానవులు మంగళమయము, సర్వత్రా వ్యాపించినది, బ్రహ్మమయము, ప్రాచీనతమము, తరుగనిది, స్థిరమైనది అగు విష్ణుపదాన్ని పొందుతారు.
రాగద్వేషాలు లేక పర అపర జ్ఞానం కలిగి ఏ మానవులు సురగురుడగు నారాయణుని నిరంతరం స్మరిస్తారో వారు చక్కగా కడగబడి తెల్లని మబ్బుపొర తొలగి రాజహంస వలె సంసార సముద్ర జలాన్ని తరించి తీరానికి చేరుకుంటారు. అచ్యుతుడు, ఈశ్వరుడు, కల్మషదూరుడు, పద్మనేత్రుడు, శ్రేష్ఠుడు ఒక ప్రభువును నిరంతరం ధ్యానించేవారు ఆ ధ్యాన ప్రభావం వల్ల తమ కిల్బిషాలో బాధలు తొలగిపోగా తిరిగి మాతృస్తన్యపానం అంటూ చేయరు. పద్మనాభుడు, పరుడు, వరదుడు, శంఖచక్ర గదా పద్మ ఖడ్గధరుడు, పద్మాలయు పద్మ భ్రమరము అగు దేవుని స్మరించు వారలా మధుసూదనుని స్థానానికి చేరుకుంటారు. ఏ నరులు భక్తిపరులై సంకీర్తనీయుడగు భగవల్లీలలు వింటారో వారు సకల పాపాల నుండి ముక్తులై అమృతం తాగిన వారి వలె సుఖంగా తృప్తితో జీవిస్తారు. కాబట్టి వత్స, సజ్జనులకు వారులు శ్రద్ధతో భగవన్నామ ధ్యానం, స్మరణం, కీర్తనం, శ్రవణం, పఠనం చేస్తూ ఉండాలి. దానిచే దేవతల పూజతో సమానంగా పరిగణించి ప్రశంసిస్తారు. బాహ్యాభ్యంతరాలైన భయాలు విడిచి ఈశ్వరుడగు ఆ కేశవుని పుష్ప పత్ర జల పల్లవాదులతో పూజించనివాడు విధి అనే తస్కరుని చేత సర్వం దొంగిలించబడిన వాడు అవుతాడు. ఇది తథ్యం. ఓం శాంతి శాంతి శాంతి.